మందులతో నయం కాని తీవ్రమైన ఊపిరితిత్తుల వ్యాధులతో బాధపడుతున్న రోగులకు లంగ్ ట్రాన్స్ప్లాంట్ ఒక జీవనాధార వైద్య పద్ధతి అని యశోద ఆసుపత్రి వైద్యులు తెలిపారు. దెబ్బతిన్న ఊపిరితిత్తుల స్థానంలో బ్రెయిన్ డెడ్ దాతల నుంచి సేకరించిన ఆరోగ్యకరమైన ఊపిరితిత్తులను అమర్చడం ద్వారా రోగులు తిరిగి స్వేచ్ఛగా శ్వాసించగలుగుతారని వారు స్పష్టం చేశారు. హన్మకొండలోని బాలసముద్రం యశోద హాస్పిటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో consultant transplant pulmonologist doctor Vaddepalli Chetan Rao, robotic మరియు mini multi invasive thoracic surgeon doctor Manjunath Bale మాట్లాడుతూ, భారతదేశంలో లంగ్ ట్రాన్స్ప్లాంట్ రంగంలో ఇటీవల సంవత్సరాలలో గణనీయమైన పురోగతి సాధించబడిందని వైద్యులు పేర్కొన్నారు. హైదరాబాద్లోని యశోద ఆసుపత్రిలో ఈ విభాగంలో దేశంలోనే ప్రముఖ కేంద్రంగా ఎదిగాయని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బలే మంజునాథ్, యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ సిబ్బంది సాయి వెంకట మధు, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
టీబీ ఇంకా మన కంట్రీలో ఇంకా తగ్గలేదు.
ఏం చెప్తావు? మర్చిపోయాను.
ఇంకా ఇప్పుడు లాస్ట్ ఇయర్ స్టాటిస్టిక్స్ తీసుకుంటే ఇప్పుడు లాస్ట్ ఇయర్ స్టాటిస్టిక్స్ తీసుకుంటే ఒక three point nine percent increase అయింది మళ్ళీ టీబీ.
ఆగమా.
ఆ టీబీకి మందులు వాడిన తర్వాత కూడా కొన్ని కండిషన్స్ లో కాంప్లికేషన్స్ అవుతాయి, లంగ్ డ్యామేజ్ అయిపోతుంది. అప్పుడు సర్జరీ చేయడానికి అవసరం పడుతుంది. లేదంటే బూజు పడుతుంది, ఫంగల్ ఇన్ఫెక్షన్ అంటారు. అలాంటి కండిషన్స్ లో సర్జరీ చేస్తాం. సో ఇది థొరాసిక్ సర్జరీ గురించి. మళ్ళీ ఇప్పుడు రెండు లంగ్ డ్యామేజ్ అయితే ఏం చేయాలి అన్న క్వశ్చన్ ఉంటుంది. ఇప్పుడు నార్మల్ గా ఏమంటారు, లివర్ అంటే ఏమంటారు, లివర్ డ్యామేజ్ అయిందా ట్రాన్స్ప్లాంట్ అంటారు. లంగ్ లో ఒక్క లంగ్ డ్యామేజ్ అయితే కూడా సర్వైవ్ అవుతారు పేషెంట్స్. ఆ లంగ్ మొత్తం తీసేస్తే సర్వైవ్ అవుతారు, వేరే లంగ్ బాగుంటాయి. ఇప్పుడు రెండు లంగ్ డ్యామేజ్ అయితే ఏం చేయాలి? అప్పుడు వస్తుంది the word called lung transplant. Doctor Chetan గారు అది గురించి మీకు చెప్తారు.
గురించి విన్నారు. కానీ ఇప్పుడు ఊపిరితిత్తులు ఇర్రివర్సిబుల్గా డ్యామేజ్ అయ్యాయి అంటే వేరే వేరే కారణాల వల్ల, ముఖ్యంగా ఫస్ట్ సిఓపిడి. సిఓపిడి అంటే మన అందరికీ తెలుసు, స్మోకింగ్ వల్ల వచ్చే లంగ్ డిజీజ్, ఎంఫిసిమా అంటాము, సిఓపిడి అంటాం. సో అది లేదంటే ఫైబ్రోసిస్. ఫైబ్రోసిస్ కూడా రకరకాలుగా ఉంటుంది. ఇప్పుడు మనం పోస్ట్ కోవిడ్ తర్వాత పోస్ట్ కోవిడ్ ఫైబ్రోసిస్ అని చూసాము. అండ్ ఐఎల్డీస్ అని ఉంటాయి, interstitial lung disease or lung fibrosis, ఇట్లాంటి యొక్క కండిషన్స్. తర్వాత బ్రాంకియెక్టేసిస్ అంటే మల్టిపుల్ ఇన్ఫెక్షన్.